నేను తీసుకెళ్తా. Chilli chicken.
ఏడకు కూడా వచ్చేసినావా? సుఖంగా ఎవరు కూడా పాడు చేసుకోవడానికి లేదా? నాకు తెలిసిన కాడికి చెప్పా, ఇంకా పై నోరెప్పా.
నిన్న నన్ను రా పోలీసులు తీసుకెళ్లారు తెలుసా?
చెప్పేసి ఉండవా?
నా దగ్గరున్న నీ వాయిస్ రికార్డింగ్స్ వాళ్ళకి ఇచ్చేస్తే నీ కండిషన్ ఏంది? నువ్వేమో చెప్పనంటున్నావు.
ఆపుతావా నీ యాక్టింగ్? చెప్తా, ఇక్కడ కాదు.
చాలా మంచి ప్లేస్, నీకు చెప్తావా?
టెక్నాలజీ వచ్చాక మనుషుల్ని నమ్మేదేలే. మదర్ ప్రామిస్ వేస్తే చెప్తా.
ఇక్కడ పార్టీ గుర్తొస్తుంది సార్, అక్కడేమో పోలింగ్ డేట్ సార్.
ఇదిగో ఏపే మైకు సరే, ఆ ఉంగరాలేవి చేతికి
యాడ్ చేద్దాం సార్.
వాడు రైతు కాదు, మనది డీల్ కాదు. నేను చెప్పేది విను.
బ్యాక్గ్రౌండ్ లో చిల్లర పడుతుండాలా ఏమి?
అలాగే.
ఇప్పుడు చెప్పేది నీకు అర్థం కాకపోతే జరగబోయేది ప్రమాదం. పత్తి పండించే రైతుని నేను. నా పేరు సహదేవ వర్మ. పంట పక్కన పెట్టి పది నిమిషాలు దృష్టి పెడితే నీ పునాదులు కదిలాయి.
నేను పేపర్ చూసి లాభ నష్టాలు చెప్పగలను. నువ్వు రైతు కాదు. ఎవరు నువ్వు?
విషం మింగుతాను, విశ్వం తిరుగుతాను, ఊపిరి ఆపుతాను, కాపలా అవుతాను. విధ్వంసం నేను, విధ్వంసాన్నాపే వినాశనం నేను.
నేను బాక్సైట్ వదిలేస్తాను. వాడి ట్రాన్సాక్షన్స్ టర్కీ, జర్మనీ, జపాన్ వెళ్తున్నాయి. He's not ordinary. ఆ బాక్సైట్ జోలికి వెళ్ళొద్దు.
సార్, కార్యకర్తలకి వాళ్ళ దారి ఖర్చులతో పాటు
అలాగే సార్.
ఇంకో మూడు వేలు కొట్టించు.
డబ్బులు ఇస్తే మీరు
నువ్వు ఇచ్చే డబ్బులు తర్వాత మామ దగ్గర తీసుకో.
రే పెంచిలా,
ఏమే ఆ మామ.
ఆడు పో అన్నాడు లేదు, ఇడు పోసేసుకున్నాడు రా. రేయ్, ఆడు తప్పుకున్నాడు కాబట్టి మూడు వందల కోట్లు కాదు, మూడు వేల కోట్లు మనయ్యే.
సార్ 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 వద్దు సార్, అది రిమోట్ గేట్ సార్. అతను మనకు ఓపెన్ చేయడు సార్.
రే పిఏ, చెప్పింది చెప్పి రీలీ మాకు.
సార్
హైకమాండ్ నేను వస్తే డోర్ తీస్తుంది. ఏడు తీడా?
ఆ ఏడు కొండలోడు స్విచ్ నొక్కకుండా గేట్ ఓపెన్ అవ్వదు.
రేయ్, నా మొహం చూస్తా ఉండారిందే, కూతేయండి.
రే ఎమ్మెల్యే వచ్చున్నాడు, గేటు తెరవండి రా. రే ఎవరు రారంట్రా, ఏమనుకుంటున్నారా?
సరే.
పొందూరు ఖద్దరు కట్టిన, దుబాయ్ సెంటు కొట్టిన, పన్నెండు వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన నన్ను లోనికి రానికుండా ఒంటి మీద సొక్కాలేనుడి లోనికి రానిస్తా ఉండాడు. అస్సలు ఏమనుకుంటున్నాడు నన్ను?
ఏమనుకుంటున్నాడు అని కూర్చుంటే గేటు క్లోజ్ అయిపోద్ది. తొందరగా వెళ్దాం పదండి సార్. కత్తరు అత్తరంటే గేట్ క్లోజ్ అయిపోద్ది. రండి తొందర తొందర రండి సార్.
మామా ఈడ కూసో, దానికన్నా పెద్ద స్టూలు.
సహదేవా, నీ పేరు నా కాంపౌండ్లోకి వచ్చి ఉండదు. నా నియోజకవర్గం మనిషివి కాబట్టి మాట్లాడడానికి నేనే నీ కాంపౌండ్ దాకా వచ్చిన. పాయింట్ ఏంటంటే ఈ కొండను కొట్టాల. ఊరికనే కాదులేబ్బా, ఎకరానికి అరవై లక్షలు కూడా ఉండదు, కోటిస్తా. తాండా వాళ్ళకి డిష్ టీవీ ఇస్తా. అదేంది అదే
ఓటీటీ అండి.
అదే ఓటీపీ కూడా ఇస్తా. అమెజాను, ఆహా ఈహా అన్నీ చూసుకోవచ్చు. చాలా జీవితం చూసి ఉండవు కదా, నీకేరి చెప్పాలా?
సోమేశ్వర్ రెడ్డి, భూమి అంటే మందికి అన్నం, అమ్ముకుంటే అజీర్ణం. బాక్సైట్ నీ కరగదు, వదిలే.
తెలుసుండాదా?
అన్నీ తెలుసు, అందుకే చెప్తున్నా. కొండలో లావాని కిందకి పిలవకు. ఊరు ఉండదు, నీ ఉనికి ఉండదు.
సహదేవా, నేను పైకి పిత్త పరికినే గానే వెనక తిమింగలాన్ని. ఆలోచించుకో.
ఆ తర్వాత జరిగిందంతా
సౌండ్ వస్తే ఆగిపోతాం. పోనీ శ్మశానంకి వెళ్దామా? అక్కడైతే ఎవరు ఉండరు.
నువ్వు అడిగిన దానికల్లా చెప్పుకోవడం పోతే చివరికి పోయేది ఆడికే. నేను చెప్ప. నా వల్ల కాదు.
వికాసం చెప్పేసినవులే, మొత్తం చెప్పేసినవులే.
ఎవర్రా చెప్పేసింది? ఎమ్మెల్యే కాడికి పొమ్మని చెప్పింది నువ్వు కాదు, నన్ను చెప్పేసినావు అంటావు. ఇప్పుడు రుమానీ గారి దగ్గరికి పోతా అంటది.
రుమాని గడికా అంటే అక్కడికి వెళ్ళిన నక్సల్ పద్మక్క గవర్నమెంట్ టీచర్ అయిందని చెప్పేసా?
మాట్లాడుకో, నేనే చెప్పలే.
పద్మక్క,
ఎమ్మెల్యే అని చెప్పినందుకే ఎడకాడికి వచ్చింది. పద్మ అక్క దళం అంటే ఇప్పుడు ఊరుకుంటదా? వెంటనే అక్కడికి వెళ్ళిపోద్ది.
నేనేసిందే.
చెప్పేసినావుగా.
హే పద్మ టీచర్ ఎక్కడ?
ఆ రూమ్లో ఉన్నారు మేడం.
అక్కడ. Thank you.
ఆకు చప్పుడు బట్టి ఆపదేంటో ఊహించగలను. ఎవరు నువ్వు? భగవద్గీత చదవడానికి భాష వస్తే చాలు, కానీ అర్థం చేసుకోవడానికి పరిణితి కావాలి. అర్థం చేసుకునే మెదడును బట్టి ఆ కథ విలువ మారిపోతుంది. మా సిద్ధాంతాల్ని అర్థం చేసుకునే విలేకరివి కాబట్టి నా వంతు కథ నేను చెప్తా.
కాలే నిప్పు కూడా కార్చి చావాలంటే గాలి సాయం కావాలి. సిద్ధాంతం బ్రతకాలన్నా, ఉద్యమానికి తిరిగి ఊపిరిపోయాలన్నా మనకు ఆయుధాలు కావాలి.
ఇప్పటికే మూడు సార్లు మనకొచ్చే ఆయుధాల్ని మధ్యలో ఆపి ఎవడు దోచుకుపోయాడు. ఉన్న నిధులు కూడా అయిపోయాయి. ఎట్టి పరిస్థితుల్లో వాడిని పట్టుకోవాలి. పద్మ, నువ్వు గజియాబాద్ వెళ్ళి అల్తాఫ్ని కలవాలి.
కనిపించకుండా ఎన్నో పవిత్ర యుద్ధాలు ఆపాడు. ఇప్పటికీ పన్నెండు కన్సైన్మెంట్లు, అంటే దాదాపు పదివేల ఆయుధాలు దోచేశాడు. ఆ కాఫీర్ని ఎలానైనా పట్టుకోవాలి.
మాకిస్తానన్న కన్సైన్మెంట్ కోసం నేనొచ్చాను. మీ యుద్ధం వేరే, మా యుద్ధం వేరే.
ఇద్దరి శత్రు ఒక్కడే. ఈసారి వచ్చే కన్సైన్మెంట్లో పెట్టిన ట్రాకర్ ఫాలో అయ్యి వాడెక్కడున్నానో పట్టుకోవాలి.
అలా ఆ ట్రాకర్కి సంబంధించిన జీపీఎస్ ని ఆయుధాల ట్రక్లో పెట్టి Eagle ని ట్రాప్ చేయాలనుకున్నారు. ఎప్పట్లాగే Eagle మనిషి డీలర్స్ ని చంపి ఆ ఆయుధాల్ని తీసుకున్నాడు. ఆ జీపీఎస్ ట్రాకర్ని ఫాలో అవుతూ వెళ్తే ఆ కొండ మీద ఉన్న ఇంటికి తీసుకెళ్ళింది. తర్వాత ఎలాగైనా ఆ ఇంట్లో చేరడానికి నేను మార్గం వెతుక్కున్నాను.
ఇది దళారి ఇచ్చే ధర కన్నా చాలా ఎక్కువయ్యా.
ఆ సాగు మీరు అరుదు రెండూ బతకాలి. ఆఖరి పంట కదా, చండీ జాతర చేయించండి.
అలాగే అయ్యా. అయ్యా, పద్మ అని చెప్తుంటానే, ఈ బిడ్డేనయ్యా, అడవిలో ఉంటుంది. తమరే ఏదో పని చూపించాలయ్యా.